నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక్క నమస్కారం ఎంత పని చేసిందిరా నాయన. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు, సీఎం అయిన కొత్త కొత్తల్లో చలనచిత్ర పరిశ్రమ నుంచి చిరంజీవి వాళ్ళ దంపతులు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి డిన్నర్ చేసినట్టున్నారు. సరే, తర్వాత చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి మూవీకి సంబంధించినటువంటి చాలామంది హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కొంతమంది వెళ్ళేసి ఆయన్ని మర్యాదపూర్వకంగా పరామర్శించారు. I mean కలిశారు. దాంతో ఈ మూవీకి సంబంధించినటువంటి టికెట్ల విషయంలో కానీ వాటి వీటి విషయంలో మాట్లాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన ఆఫరే ఇచ్చినాడు. తెలంగాణ నుంచి ఆంధ్రాకి మీరు రండి, మీకు ఫ్లాట్స్ ఇస్తాను, స్టూడియోలు కడతాలంటే కూడా స్థలాలు ఇస్తాను, మాకు ఇన్కమ్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో చెప్పాను. సో బాగానే ఉంది. ఈ సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి జగన్మోహన్ రెడ్డికి నమస్కారం చేసిండు రెండు చేతులెత్తి. ఈ నమస్కారం ఎంత దుమారం ఎత్తిందంటే ఎలక్షన్ క్యాంపైన్లో కూడా చాలా మంది సింపథైజర్స్, ప్రముఖులు, ఆఫ్టర్ ఆల్ జగన్ రెడ్డి అంత పెద్ద మనిషి, సినీ పరిశ్రమకి పెద్దన లాంటి వాడి చేత నమస్కారం పెట్టించుకున్నాడు, అసలు ఏమాత్రం అతనికి ఇది లేదు అది లేదు అని చెప్పేసి ఏకిపారు నూకినారు. అట్ the same time ఇంటికి పిలిపించి భోజనం కూడా పెట్టలేనటువంటి దౌర్భాగ్యుడు అని చెప్పి కూడా అద్భుతంగా స్టేట్మెంట్లు ఇచ్చారు. డిబేట్లు కూడా పెట్టి సచ్చినారు. ఆ సందర్భంలో రేట్లు తగ్గిస్తాము, చిన్న తరహా హీరోలు వాళ్ళ సినిమాలు కూడా ఆడాలి కదా, ప్రజల మీద భారం పడకూడదు అని చెప్పి ఆ రోజు చెప్తే డిబేట్లు అయితే మరీ నీచాతి నీచితంగా పెట్టినారు. అంటే ఈయన ఎంత దుర్మార్గం అన్నట్టుగా పెట్టిండ్రు ఆ రోజు. మరి అదే విషయం ఇప్పుడు తెలంగాణలో ఈ మధ్య చిరంజీవి రేవంత్ రెడ్డిని కలిసిండు. రేవంత్ రెడ్డి కలిసిన సందర్భంలో రేవంత్ రెడ్డి శాలువా వేసిండు. శాలువా వేసిన సందర్భంలో ఈయన కూడా నమస్కారం చేసిండు. మరి ఆ రోజు ఎత్తినటువంటి గొంతు, మాట్లాడినటువంటి విశ్లేషకులు, ప్రపంచ మేధావులు, మరి ఇప్పుడు అవమానం జరగలేదా చిరంజీవికి? అంటే జగన్మోహన్ రెడ్డి అవమానం చేసినప్పుడు ఇప్పుడు చేయలేదా? జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పెడితే తప్పు, అదేదో అపరాధం అని అన్నాం కదా. అసలు జగన్మోహన్ రెడ్డి నమస్కారానికి అర్హుడు కాదన్నట్టు మాట్లాడేసినాం. అట్లాంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డికి నమస్కారం పెట్టిండు కదా, ఒక్కసారి కంపేర్ చేయండి. రేవంత్ రెడ్డికి పెట్టిన నమస్కారం యొక్క యాంగిల్, జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పెట్టిన యాంగిల్ ఒకసారి కంపేర్ చేసుకోండి. సరే, ఇంకొకటి, ఇప్పుడు చిరంజీవికి అవమానం జరగలేదా? మరి ఇప్పుడు మాట్లాడాలి కదా. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సినిమా హాల్ విషయంలో కానీ, ఆ బెనిఫిట్ షోలు కానీ, లేకపోతే రేట్లు కానీ తగ్గించేస్తామని చెప్పి అన్నాడు. మరి ఇప్పుడెందుకు రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం అద్భుతం, మహాద్భుతం, సినీ పరిశ్రమను కాపాడడానికి వచ్చిండు, థియేటర్ల యజమానులను కాపాడడానికి వచ్చిండు అని చెప్పి ఇప్పుడు ఎందుకు డబ్బాలు కొడుతున్నారు? ఇదే నిర్ణయం కదా జగన్మోహన్ రెడ్డి తీసుకునింది. మరి ఆ రోజు తిట్టు తిట్టు తిట్టకుండా చెడ్డీలు వేసుకున్న కానించి మూతి మీద లావు మీసం వచ్చేదాకా అందరూ ఎగిరిపడ్డాం కదా. ప్రపంచ మేధావులు, విశ్లేషకులు, డిబేట్లు, పేపర్లు మొత్తం ఏకిపండుకేం కదా జగన్మోహన్ రెడ్డి ఒక మూర్ఖుడు అన్నట్టు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏమనుకోవాలా? ఓ అంటే మనం కూడా పరిస్థితులను బట్టి మారాల. జగన్మోహన్ రెడ్డి మనకు నచ్చకపోతే నచ్చనట్టు వదిలిపారనుకోవాలి భయ్. ఎందుకు అనవసరంగా? ఇప్పుడు మీకు నచ్చలేదని చెప్పేసి చిరంజీవి గౌరవంగా ఇంటికి పోయినాడు, సాదరంగా ఆహ్వానించిండు. తెలుగు సంప్రదాయంలో మన ఇంటికి ఆడబిడ్డ వస్తే ఆడపడుచు తెట్ట పసుపు కుంకుమ శారీలతో ఇచ్చి గౌరవిస్తాం, అదేవిధంగా గౌరవించారు కదా. ఎందుకు అంత ఇది? మరి ఇప్పుడు చిరంజీవికి తెలంగాణలో జరిగింది ఏంటి? అదే కదా. మరి ఇప్పుడు మాట్లాడాల. ఆ రోజు మైకు పట్టుకొని సభల్లో గిబల్లో వాగే మాట్లాడినటువంటి ఉద్దండ పండితులు, ప్రపంచ మేధావులందరూ ఇప్పుడు ఎక్కడికి పోయినారు? ఇప్పుడు మా చిరంజీవికి అవమానం జరిగింది, దీని మీద స్పందించండి, ఇప్పుడు మాట్లాడండి. రేవంత్ రెడ్డి మా చిరంజీవి చేత నమస్కారం పెట్టించుకున్నాడు, ఏ హోదాతో పెట్టించుకున్నాడు, ఏ అర్హతతో పెట్టించుకున్నాడు అని ఇప్పుడు వాగొచ్చు కదా. ఇప్పుడు మాట్లాడడం ఎందుకంటే ఇప్పుడు మనకి మాట్లాడకూడదు. ఇప్పుడు చేసింది మంచిది, అప్పుడు చేసింది కరెక్ట్ కాదు, ఇప్పుడు కరెక్ట్. మేము ఏది చెప్తుంది పాఠకులు కానీ అన్ని పార్టీలు కానీ యావత్ భారతదేశంలో అందరూ మేము చెప్పిందే కరెక్ట్ అని నమ్మాలా, నమ్మేటట్టు చేయాల. మేము ఏది చెప్తే అదే రైట్. Thank you.